Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ప్రభుత్వ అండదండలతో రెచ్చిపోతారా? విచ్చలవిడిగా కేసులు పెడతారా? మీరు మాపై కేసు మీద కేసు రాస్తే మేం తప్పక ఇస్తాం రివర్స్ డోస్ అంటున్నారు వైసీపీ నేతలు. చట్టబద్ధం కాని కేసులను చట్టబద్ధంగానే తేల్చుకుంటామంటూ సవాల్ చేస్తున్నారు. ప్రైవేట్ కేసులు ఒకవైపు ప్రభుత్వం, మరోవైపు అధికారుల పని పడతామంటున్నారు. అసలు ఇంతకీ ఈ ప్రైవేట్ కేసులంటే ఏంటి? వాటి ఇంపాక్ట్ ఎలా ఉంటుంది? వైసీపీ నిజంగానే అన్నంత పని చేస్తుందా?
మాజీ సీఎం జగన్ వరుస పర్యటనలపై రాజకీయ రచ్చ ఏ రేంజ్లో అయితే నడుస్తోందో కేసులు కూడా అదే స్థాయిలో నమోదవుతున్నాయి. అంతకుముందు గుంటూరు, మొన్న మధ్య పల్నాడు, లేటెస్ట్ గా బంగారుపాళ్యం పర్యటనపైన కేసులు ఫైల్ అవడం చర్చనీయాంశమైంది. జగన్ పర్యటనలో వైసీపీ నేతలు, కార్యకర్తలు అత్యుత్సాహం ప్రదర్శించడంతో పాటు పూర్తిగా ఆంక్షలు ఉల్లంఘిస్తున్నారంటూ కేసుల మీద కేసులు నమోదవుతున్నాయి. వైసీపీ కీలక నేతలు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలపైన కేసులు ఫైల్ అయ్యాయి. అంతేకాదు, పల్నాడు జిల్లా రెంటపాళ్ల పర్యటనలో సింగయ్యను జగన్ కారు ఢీకొట్టిందంటూ జగన్ పైన కేసు నమోదవడంపై భగ్గుమన్న వైసీపీ నేతలు రివర్స్ అటాక్ కి రెడీ అయిపోయారు. సంబంధం లేని వాళ్లందరిపై కూటమి ప్రభుత్వం కేసులు పెడుతోందని ఆరోపిస్తున్న వైసీపీ నేతలు తప్పు ఎవరిదైనా తమ నేతలపైనే కేసులు పెడుతున్నారంటూ ఆగ్రహిస్తున్నారు. అలాంటి వాటికి వైసీపీలో భయపడేవాళ్లు ఎవ్వరూ లేరంటూనే ప్రైవేట్ కేసులతో ప్రభుత్వ పెద్దలు, ప్రభుత్వ అధికారులా పరిపడతామంటున్నారు. ఇక కాసుకోండి అంటూ సవాళ్లు విసురుతున్నారు. తమపై కక్ష కట్టిన ఏ ఒక్కరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదంటున్నారు.
మేము ఏమి చేసినా చట్టబద్ధంగానే చేసేటటువంటి వ్యవహారం కానీ చట్టానికి వ్యతిరేకంగా చేసేటటువంటి మనుషులం కాదు. మేము ప్రజల నుంచి వచ్చినటువంటి మనుషులం. మా మీద మీరు ఇలాంటి పిచ్చి పిచ్చి కేసులు పెట్టి మమ్మల్ని బెదిరించాలనుకుంటే బెదిరిపోవడానికి మేము సిద్ధంగా లేము. అందరు ఎస్ఐల మీద, అందరు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ల మీద ప్రైవేట్ కేసులు పడేస్తాం, గుర్తుపెట్టుకోండి, వదిలిపెట్టాం. ఇప్పుడు ఇంకో సంవత్సరం పాటు మీ ఇష్టం చేశారుగా, అందరి మీద కూడా కేసులు పెడతాం. పోలీస్ ఆఫీసర్లైనా కూడా వదిలిపెట్టే ప్రశ్నే లేదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.
వైసీపీ నేతల మాటలతో అసలు ఈ ప్రైవేట్ కేసులంటే ఏంటి, అవి వేస్తే ఏమవుతోంది అనే అంశంపై చర్చ మొదలైంది. ప్రైవేట్ కేసు వేయడం అంటే ఒక వ్యక్తి నేరుగా కోర్టులో దాఖలు చేసే ఫిర్యాదు. సాధారణంగా పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయడానికి నిరాకరించినప్పుడు లేదా ఎలాంటి చర్యలు తీసుకున్నప్పుడు బాధితులు నేరుగా కోర్టులో ప్రైవేట్ కంప్లైంట్ దాఖలు చేస్తారు. ఆ తర్వాత ఫిర్యాదు చేసిన వ్యక్తి మెజిస్ట్రేట్ ముందు హాజరై తన ఇబ్బందులేంటో చెప్పాల్సి ఉంటుంది. ప్రభుత్వ అధికారులు ఎందుకు కేసు ఫైల్ చేయలేదో కూడా క్లారిటీ ఇవ్వాలి. ఇక ఇరు వర్గాల వాదనల అనంతరం కోర్టు తీర్పునిస్తోంది. అయితే పక్కా ఆధారాలు, తమ వైపు ఎలాంటి తప్పు లేదనుకున్నప్పుడు మాత్రమే ఈ ప్రైవేట్ కేసులు వేయడానికి సిద్ధమవుతారు. ఇప్పుడు వైసీపీ నేతలు కూడా మేం సిద్ధమంటున్నారు. మొత్తంగా ప్రైవేట్ కేసులు వేసే విషయంలో వెనక్కి తగ్గేదేలే అంటున్నారు వైసీపీ నేతలు. చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకున్న వారికి చట్టబద్ధంగానే శిక్ష పడేలా చేస్తామంటున్నారు. మరి వైసీపీ అన్నట్లుగానే ప్రైవేట్ కేసులు వేస్తుందా లేక మాటలతోనే సరిపెడుతోందా అన్నది తేలాలంటే ఇంకాస్త ఆగాల్సిందే.